డైరెక్టర్ నేను బెల్లం రామకృష్ణారెడ్డి. ఈరోజు ప్రమోషన్స్లో భాగంగా నెల్లూరుకి వచ్చి మిమ్మల్ని పలకరించబోతున్న మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా దేవగుడి మూవీ రాయలసీమ కట్టుబాట్లు, ఇద్దరి ప్రాణ స్నేహితుల మధ్య ఎమోషన్, ప్రతి ఒక్క ఫ్యామిలీ పర్సన్స్ చూసే విధంగా చాలా చక్కగా అద్భుతంగా చిత్రీకరించాం. ఏ ఒక్క మినిట్ కూడా మీకు బోర్ అవ్వకుండా ఆద్యాంతం మూవీ ఉత్సాహంగా, ఎమోషనలైజ్డ్గా, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ మూవీలో ముఖ్యంగా ఫైట్స్ కానివ్వండి, అలాగే ఫ్యామిలీ డ్రామా కంటెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీగా, రిచ్గా seven point one Dolby Atmos sound మిక్సింగ్లో అద్భుతంగా చూసాం. కాబట్టి ఈ సినిమాను మీరు థియేటర్ ఎక్స్పీరియన్స్ అవుతేనే బాగుంటుంది. కాబట్టి చిన్న సినిమా అని అనుకోకుండా చాలా చిన్న చిన్న సినిమా అయినా భారీ బడ్జెట్తో నిర్మించాము. మీకు ఒక మరో ఎమోషనలైజ్డ్గా ప్రతి ఒక్కరూ ప్రతి క్యారెక్టర్కి కనెక్ట్ అయ్యే విధంగా తీర్చిదిద్దిన స్క్రీన్ ప్లే సినిమా ఇది. సో తప్పకుండా మమ్మల్ని ఆదరించండి. డిసెంబర్ పంతొమ్మిది, ఈ నెల డిసెంబర్ పంతొమ్మిది ఇక్కడికి రాబోతుంది. అలాగే three days before almost fifteenth of December premiere show కూడా నెల్లూరులో వేయబడుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.